హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు మేకల గొర్రెల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. కొనుగోలు ఏదన్నా జరిగిందా లేదా అనేది కూడా కనుక్కుందాం. ఇక్కడ వచ్చేసి మేపుడు పిల్లలు ఉన్నాయండి. ఏంది అవి అమ్మేశారా అండి? అవి అమ్మారా? ఇవి సేల్స్ జరిగిపోయినాయి అంటండి. ఎంత కొన్నారు?
18,600.
జత 18,600. ఎన్ని పిల్లలు?
10 పిల్లల.
10. 10 శాలరీలు వచ్చేసి జత 18,600 లెక్క కొన్నారంటండి. ఇవి సేల్స్ అయిపోయినాయి, బండికి కూడా వేస్తున్నారు.
బండిలో వేసింది.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఏ ఊరు బాబు?
ఏ ఊరండి మీది?
గోదావరి.
బోదాడ. బోదాడ అంటండి. ఇక్కడ వచ్చేసి మేపుడు పిల్లలు ఉన్నాయి ఒక కట్ట. ఇవి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. చూడండి, ఈ పొట్టేళ్ళు వచ్చేసి బేరం జరుగుతుంది. ఏ రేటుకి అయితాయో చూద్దాం ఒకసారి. మీయేనా? ఎన్ని ఉన్నాయి తెలుసా?
తెలుసు.
ఎన్ని ఉన్నాయి?
30
30. ఏ రేట్ చెప్పారు ఇవి?
16.5 చెబుతున్నారు.
16.5. వాళ్ళు అడిగారుగా, ఎంతకు అడిగారు?
అడుగుతున్నారు, రెండే అడుగుతున్నారు.
రెండేనా? రెండే అడిగారంటే. ఇదైతే జత 16,500గా చెప్పారండి మేపుడు పిల్లలు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట అడుగుదాం ఏ రేట్ చెప్తున్నా. ఆయనకే తెలుసా? ఎన్ని ఉన్నాయి తెలీదా? ఎన్ని ఉన్నాయండి ఇవి?
అయ్యా 60.
ఎన్ని ఉన్నాయి? 60. ఎంత చెప్పారు జత?
14,000.
14,000. అమ్మారా ఏమైనా? అమ్మారా? అమ్మలే, ఏమి సేల్స్ ఏం జరగలేదంటండి పెద్దగా. మార్కెట్ ఇక్కడ కూడా మందంగానే ఉంది. 14,000 అయితే ఇస్తామంటున్నారు ఇవి జత. ఇంకా తగ్గుతారు, ఎవరన్నా కట్ట మీద తీసుకునే వాళ్ళు ఉంటే ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంటది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా బేరం జరుగుతుంది. ఎన్ని ఉన్నాయి బాబా ఇవి?
60 ఉండే అమ్మా.
60. ఎంత చెప్పారు?
15.5 చెబుతున్నాం.
15,500.
15.5 చెబుతున్నాం.
ఇప్పుడు అడుగుతున్నారా? ఎంత అడిగారు?
వీళ్ళ 13,000 అడుగుతున్నారు.
13,000. ఈ కట్ట వచ్చేసి 15,000 చెప్తున్నారంట. 13,500కు వాళ్ళు అడిగారు.
నా కాడికి వస్తారు.
చెప్పు, ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు. ఈ బాబాయ్ దగ్గర ఎప్పుడు పొట్టేళ్ళు ఉంటాయంటండి, ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి.
పాఠశాల.
తోటచెర్ల, తోటచెర్ల అంట ఊరు. నెంబర్ చెప్పు బాబాయ్.
84 64 04 4 92 32.
84 64 0 4 92 32. ఓకే, ఎవరికైనా గొర్రె పొట్టేళ్ళు కావాలి అనుకుంటే తోటచెర్ల అంట, నందిగామ దగ్గరే కదా, పెనగంచిపూల్ మండలం, పెనగంచిపూల్ మండలం నందిగామ కూడా దగ్గర అయిద్ది.
పెనగంచిపూడి మండలం. కొండ పేరు కొండ.
కొండ పేరు వచ్చేసి కొండ. ఎవరికైనా కావాలి అని అంటే బాబాయ్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. పొట్టేళ్ళు వచ్చేసి. ఇంకా ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి తమ్ముడు ఇవి? ఎన్ని ఉన్నాయి? 40. ఎంత చెప్పారు జత? 15,500గా చెప్పారండి ఈ కట్ట వచ్చేసి మొత్తం 15,500. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ బేరం జరుగుతుంది. ఇవి కూడా చూడాలి.
అంటే ఒక 20 దాకా.
20. ఎంత చెప్తున్నారు జత?
ఈ జత 13,000 14,000. ఎందుకు ఇది మంచి తీసుకుంటే లెక్క ఈ కూడా చేయాలి.
మా అన్ని చూపించాలి, క్వాలిటీ ఉన్నా క్వాలిటీ లేకపోయినా చూపించాలి.
ఈ క్వాలిటీ ఎక్కువ. మరిచింది.
ఏం చెప్పారు జత?
13,000.
13,000. జత వచ్చేసి 13,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంది. పిల్లలు కొద్దిగా నలతగా ఉన్నాయి కదా, ఎందుకు తీస్తున్నారు అని అడుగుతున్నారు. మంచిగా ఉన్నాయి మాత్రమే చూపించాలంట. అలా ఎలా కుదురుద్ది, అన్ని చూపిస్తాను నేను. ఇక్కడ వచ్చేసి ఈ కట్ట ఎంత రేట్ చెప్తున్నారు, ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చూద్దామండి. ఎన్ని ఉన్నాయి తమ్ముడు ఇవి?
పాతిక.
25. ఎంత చెప్పారు జత?
12,000.
12,000. జత వచ్చేసి 12,000గా చెప్పారు. అమ్మారా ఏమైనా?
అమ్మల.
అమ్మలే, తెచ్చినవన్నీ అట్లే ఉన్నాయి. ఎట్లుంది వాళ్ళ మార్కెట్?
నార్మల్గా ఉంది.
నార్మల్ గా ఉంది. పొట్టేళ్ళు ఎందుకు చాలా తక్కువ వచ్చాయి?
వర్షం వల్ల.
వర్షం రాత్రి చాలా వర్షం పడ్డది, అందుకనే పొట్టేళ్ళు చాలా తక్కువ వచ్చినాయి అంట.
మాకేమన్నా ఆదా ఉందా? ఆదా ఉందా?
ఓకేనా? ఇక్కడ ఈ పొట్టేళ్ళు సేల్స్ జరిగినట్లుందండి, ఒకసారి అడిగి తెలుసుకుందాం. 5 పొట్టేళ్ళ? 5 పొట్టేళ్ళు తీసుకున్నారంట ఈ కట్టలో నుంచి వచ్చేసి.
5 పొట్టేలు జత 8,000, జత 16,000.
జత 16,000 లెక్క 5 పొట్టేళ్ళు తీసుకున్నారు.
16,000.
అవి ఎంత చెప్పారు జత? జత ఎంత చెప్పారు మొత్తం అయ్యి కట్ట మీద అయితే 15.
మొత్తం 15,000 కింద ఉంది.
కొట్టేదే.
ఇవి అయితే జత 15,000కి చెప్తున్నారంట చెప్పడం. ఓకే, ఎన్నున్నాయి? ఎంత చెప్పారు జత?
కావాలని చెబుతారు.
నేను వీడియో కోసం చెప్పండి.
ఏంటి గీడియా?
ఎట్లుంది?
మందంగా ఉంది.
మందంగా ఉంది. జీవాలు రానప్పుడు కూడా మందంగా ఉందా? జీవాలు వచ్చినప్పుడు అంటే కొనేవాళ్ళు ఎవరు రావట్లేదు.
కొనేవాడు ఏడు మరి? కొనేవాడు ఏడు?
కర్నూలు వాళ్ళు వచ్చారంటగా ఇవాళ.
వచ్చి కొనడగా
ఎన్ని కొన్నారు వాళ్ళు?
అన్నారు. అదిగో బండి అయ్యాడు.
3 బండ్లు ఏమో ఉన్నాయి, అయ్యే కదా.
అయ్యా కర్నూలు, కర్నూలు కాదు అది, మద్రాసు బండి.
3 మద్రాసు బండ్లా? వాళ్ళు గొర్రెలు అన్ని కొంటారు కదా. నాది యూట్యూబ్ ఛానల్ బాబాయ్, యూట్యూబ్ ఛానల్. మార్కెట్ లో మాల్ ఏం లేదండి. పొట్టేళ్ళన్నీ ఏవొచ్చినా సరే ఈ సర్కిల్లోనే ఉంటాయి, ఇక్కడ ఈ ఏరియాలోనే. కానీ పొట్టేళ్ళు అయితే ఏం లేవు. ఎందుకు ఊరికనే ఉన్నారుగా బాబాయ్, ఉత్తిగా మాట్లాడుకుంటున్నారు. ఈ పిల్లల రేట్ అడిగితే చెప్పలే. ఎంత చెప్పు? అయ్యి ఎంత జత?
ఈ కొనోళ్ళు లేక మేము పెట్టుకోవడం మాకు ఏమన్నా వస్తాయా?
కొనేవాళ్ళు లేరులే అసలు.
అందుకోసం ఇటు పెట్టుకోకపోతే మాకు ఏమైనా ఆపరేషన్ చెప్పు, ఎవరు రావట్లా, మరి ఏం చేయమంటావు చెప్పు.
అసలు ఈ జత 14,000 చెప్పారా?
చెప్పినా రావట్లా.
చెప్పినా కొనేవాళ్ళు తక్కువ రేట్లు చెప్పినా కూడా కొనేవాళ్ళే రావట్లేరంట.
మరి ఏం చేయమంటావు? కొనేవాళ్ళు లేరు, మరి మేము ఏం చేయాలి?
మాసం మటుకు 900, మాసం మటుకు 900.
మాకేముంది భవిష్యత్తు ఏంది?
మాసం రేట్ ఎందుకు తగ్గిద్ది?
అది మరి
మాసం రేట్ తగ్గిద్దా?
ఏం చేయాలి దీనికి? భవిష్యత్తు ఏమైనా ఉందా?
మాసం రేట్ తగ్గదు. మీరేమన్నా రేట్లు తగ్గిస్తారేమోనని ఇంకాస్త ఆశకి ఎదురు చూస్తారు.
అదే అదే అదే
కానీ
మామిడికాయలు పారిపోసినట్టు మేమేం పారిపోయలేము. ఆడే మామిడికాయలు పారిపోతాడు,
ఎందుకు ఇంకా 4 రోజులు మేపుకుంటే మనకే లాభం కదా.
అదే వచ్చింది.
ఇంకా 4 రోజులు మేపుకోండి.
మేపుకోవడానికి వర్షాకాలం ఏం
ఇయ్యాలిగా. అందరూ కూడా వర్షాకాలం అనే కొనడానికి భయపడుతున్నారు. అసలు మెయిన్ రీజనే అది, వర్షాకాలం వస్తుంది, ఈ వానలకి ఇబ్బంది పడతారని కొనుక్కోలేకోకుండా ఆగుతున్నారు. ఓకే, ఇంకా మేపుడు పిల్లలు అయితే ఇవే ఉన్నాయండి, ఏం లేవు మార్కెట్ లో. పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి అటేపు, అవి ఎన్ని ఉన్నాయి ఏందనేది ఒకసారి చూసి పెద్ద పొట్టేళ్ళ వరకు వీడియో విడిగా తీస్తాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.